Please don't waste food. దయచేసి ఆహార పదార్థాలు దుబారా చేయొద్దని కోరుకుంటున్నాను. సార్వత్రిక ఎన్నికలు జోరుగా జరుగుతున్న సమయంలో పేదవాళ్లకు ఆకలి తీర్చే విషయంలో రాజీ పడేది లేదు అనే దానికి నిదర్శనం ఈరోజు కార్యక్రమము. మైదుకూరు పట్టణం రాయప్ప గారిపల్లె నందు అక్కడ ప్రజలకు భోజనాలు పెట్టడం జరిగింది. ఇంకా 250 మందికి పైన భోజనాలు మిగిలాయని స్వయాన వాళ్ళే ఆటోలో తీసుకొచ్చి శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు అందజేయడంతో లైవ్లో చూస్తున్న మీరు చూడండి, లైవ్లో చూస్తున్న పేదవాళ్ళందరికీ ఆ తీసుకొచ్చిన భోజనాలు అందించి ఆకలి తీర్చడము ఎంతో తృప్తిగా ఉంది. దయచేసి మీరు చేసుకునే కార్యక్రమంలో ఆహార పదార్థాలు మిగిలితే గిన దుబారా చేయకుండా మాకు అందివలసిందిగా కోరుచున్నాము. రాయప్ప గ్రామ ప్రజలను అభినందిస్తున్నాము, ఎందుకంటే ఇంతమందికి ఆకలి తీర్చినందుకు. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.
இறைப்பவர் பல ஆயிரம் உணவின்றி தவிப்பவர் பல கோடிகளே. உயிர் வாழ தேடிடும் உணவதுவே கழிவோடு கலந்திடுதே. நீரும் சோறும் இன்றி ஏங்கும் கூட்டம் வாடிடுதே. வானம் எங்கள் எல்லையே, பூமி எங்கள் அன்னையே, சொந்தமாக கிண்ணமுண்டு அன்னமில்லையே.